Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దాం. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపంగానే, ద్వేషంగానే, అసహనంగానే మనసులో ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే అది ఎప్పుడో జరిగిన గొడవ కూడా ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటారు చాలామంది. ఒకవేళ మీరు కూడా అలా ఎప్పుడో ఎవరితోనో గొడవ అయ్యి అది బంధువుల్లోనే ఉంటే ఇలాంటి మనస్పర్ధలు, ఒకవేళ వాళ్ళతో ఏదన్నా గొడవలు ఉంటే మొదట వాళ్ళకి ఫోన్ చేసి సమాధాన పడండి. వాళ్ళు క్షమించని క్షమించకపోనివ్వండి, మనం మాత్రం క్షమాపణ అడగాలి. ఎందుకంటే మన తండ్రికి మనం చెప్పాలి, అయ్యా మీరు ఆ మనసు ఇచ్చారు నాకు, మీరు నాకు చెప్పారు వాళ్ళని క్షమించమని, వాళ్ళని క్షమాపణ అడగమని, నా తప్పు లేకుండా నేను క్షమాపణ అడిగాను, అయినా వాళ్ళు నన్ను క్షమించట్లేదు, వాళ్ళ మనసులు మార్చమని మన తండ్రికి చెప్పాలి. తగ్గింపు, తగ్గించుకొని క్షమాపణ అడగడం అలవాటు చేసుకోండి. అలాగే ప్రార్థన చేసిన తర్వాత ఇక ఆ సమస్య గురించి మర్చిపోవాలి. సమస్య గురించి మనం మర్చిపోతేనే తండ్రి గుర్తుపెట్టుకుంటాడు. అలా కాకుండా మన సమస్య తండ్రి దగ్గర పెట్టి మళ్ళీ మనం ఆ సమస్య గురించి ఆలోచిస్తూ ఉంటే తండ్రి పట్టించుకోడిక. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా బ్రతుకెంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వారు, మాకన్నా ధనవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు, జ్ఞానవంతులు కూడా నా తండ్రి ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేదు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి మేమే పాటి వారం నా ప్రభా. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడమని నా తండ్రి. మీ ఎడల భయం భక్తి కలిగి ఎలా జీవించాలో, మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో, మీరు చూస్తున్నారనే భయముతో మేము ఎలా ప్రవర్తించాలో, మీరెంత ఓర్పు, మీరెంత సహనం కలిగారు, మీరెంత ప్రేమ కలిగి ఉన్నారు, మీరెంత క్షమించే మనసు కలిగి ఉన్నారు నా ప్రభా. ఆ మనసుని మాకు అనుగ్రహించండి నా తండ్రి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింప చేసిన ప్రభా, సున్నితమైన మనసులుగా, మెత్తటి మనసులుగా నా ప్రభా మాకు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పిన దేవా, మీ శాంతితో నా ప్రభా మా కుటుంబాలను మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించాలి. మీరెంత తగ్గించుకున్నారు, మీరెంత దీన మనసు కలిగి ఉన్నారు నా తండ్రి. ఎదుటి వాళ్ళు ఏడిస్తే మీరేడ్చారు నా ప్రభా, ఎదుటి వాళ్ళు బాధపడితే మీరు బాధపడ్డారు నా తండ్రి. అలాంటి మనసే నా ప్రభా మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని ఎలా వెంబడించాలో నా ప్రభా, మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా జీవించాలి, మీ మాట చొప్పున మేము ఎలా ప్రవర్తించాలో గ్రహించుకోలేకపోతున్నాం నా తండ్రి. ఏ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమేగా నా ప్రభ, వెర్రి వాళ్ళం నా తండ్రి. మాకున్న జ్ఞానాన్ని తీసివేసి నా ప్రభ మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి, తగ్గింపు కలిగి దీన మనసు కలిగి మీకు ఇష్టమైన బిడ్డలుగా మేము ఎలా జీవించాలో నా ప్రభ మాకు నేర్పించండి నా తండ్రి. మీ మనసు గెలుచుకునేలా మేము ఎలా ప్రవర్తించాలో నా ప్రభ మాకు నేర్పించండి నా తండ్రి. మీ మీరు చెప్పే మాట గ్రహించుకొని ఆ ప్రకారంగా ఆ మాటే మా మనసులో ఉండిపోయేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి గృహాన్ని, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించిన ప్రభ, కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు, పగలు తీసివేసి నా తండ్రి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నా ప్రభ మీ శాంతితో నింపమని అడుగుచున్నాం. దీర్ఘశాంతాన్ని మాకు అనుగ్రహించండి. కుటుంబంలో వాళ్ళే నా ప్రభ, కుటుంబంలోనే మేము సమాధానంగా లేకపోతే మా పొరుగు వారితో, బయట వాళ్ళతో మేమెలా సమాధానంగా ప్రేమగా ఉండగలం నా తండ్రి? మొదట మా కుటుంబాల్లో మేమెలా నడుచుకోవాలి, మేమెలా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి సమాధానం కలిగి ఎలా జీవించాలి మాకు గ్రహించుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క చిన్న సమస్య వస్తేనే కూలిపోయిద్ది నా తండ్రి. కానీ మీరు కడితే ఎలాంటి భయంకరమైన సమస్యలు వచ్చినా సరే బండ మీద కట్టిన ఇల్లులాగా నా తండ్రి స్థిరంగా గట్టిగా ఉండిద్ది నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. బిడ్డలు నా ప్రభా మీ ఎడల భయం భక్తి కలిగి జీవించాలి. ప్రతి విషయాన్ని ప్రభా మీకు అప్పగించాలి నా తండ్రి. ప్రతి ఒక్కరు వారు చేసే ప్రతి పని మీ చేతికి అప్పగించే కృపాధన్యత మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా కుటుంబాల్లో ఏ ఏ సమస్యలతో ఉన్నారు, ఏ ఏ అవసరతలు కలిగి ఉన్నారు నా తండ్రి, సమస్తము మీకు మీరు తెలిసే ఉన్నది నా తండ్రి. మీకు మరుగైనది ఏదియో లేదు నా ప్రభా. జాలిగల దేవ, మొదట మీ నీతిని రాజ్యాన్ని ఎలా వెతకాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఆ తర్వాత మీకున్న ప్రతి అవసరత నేను తీరుస్తానన్నారు. మొదట మీ నీతిని రాజ్యాన్ని వెతికి ఆ ప్రకారంగా మేము జీవించే హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి.
ఎలా మీ మాటలు అర్థం చేసుకోవాలో, మీ మాటకి ఎలా లోబడాలి, మీ మాట చొప్పున ఎలా బ్రతకాలో మాకు నేర్పించండి. ప్రతి ఒక్కరికి తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు, తగ్గింపు చూపులతో నా ప్రభా దీన మనసు కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు నా తండ్రి సమస్తము మీకు తెలుసు నా ప్రభా. బిడ్డలు నా తండ్రి మీ దగ్గరకు వచ్చిన బిడ్డలు నా ప్రభా లోకంలో నా తండ్రి బిడ్డలు ఓడిపోకుండా ప్రతి విషయంలో కూడా మీరే ముందుండి నా తండ్రి బిడ్డలను గెలిపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకవేళ బిడ్డలు వాళ్ళ సొంత జ్ఞానంతో నా ప్రభ తెలిసి తెలియక అప్పులు చేస్తుంటే నా తండ్రి అవి తీర్చుకునే పరిస్థితి లేక దారి తెలియక నా ప్రభ బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మా మా ఆలోచన చొప్పున మేము మాకు నచ్చినట్టు నా తండ్రి మా ఇష్టాను రీతిన అప్పులు చేసాము. ఇప్పుడు నా ప్రభ అవి తీర్చలేక నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చాము నా తండ్రి. మీరు తప్ప మాకెవరున్నారయ్యా? జాలిగల దేవ, తప్పిపోయిన బిడ్డలు నా ప్రభ బిడ్డలు కన్నీరు కారుస్తుండగా వారి మీద జాలిపడి కనికరపడి బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి వారికి అప్పులు తీరే దారి ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఒకవేళ అప్పులు తీరడానికి వారికి ఉన్న స్థలాన్ని, పొలాన్ని, ఇంటిని ఎవరైనా సరే అమ్మకానికి పెట్టి మంచి ధర రావాలని నా ప్రభ ప్రార్థన చేయమన్నారు. ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి, మీ బిడ్డలయ్యా, మీరు తప్ప నా తండ్రి బిడ్డలు ఎవ్వరు లేరు నా తండ్రి. బిడ్డలకి మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, మనుషుల వైపు బిడ్డలు చూడకుండా మీ పాదాల దగ్గర పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. అప్పులు తీరే దారి, మంచి ధర వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఏ సిస్టర్ అయితే తన భర్తకు మారు మనసు కోసం ప్రార్థించమని అడిగిందో ఒక్కసారి ఆ బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. త్రాగుడికి ఎవరైతే బానిసలయ్యారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడు దారిలో నడుస్తున్నారు, ఒక్కసారి బిడ్డలు ఒక్క గద్దెంపు చేసిన ఆ చెడు మీద అసహ్యత పుట్టించిన ప్రభ వారి హృదయాలు మీ వైపు త్రిప్పిన తండ్రి. మీ ఎడల నా ప్రభ భయము భక్తి కలిగించే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అపవాది చేతిలో చిక్కుకున్న ప్రతి ఒక్కరిని యేసు నామములో విడిపించిన ప్రభ, అపవాద బంధకాల నుంచి కుటుంబాలను విడిపించి మీ శాంతితో మీ సంతోషంతో నా ప్రభ ఆ కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఏ బ్రదర్ అయితే నా తండ్రి ట్రావెల్ బ్యాండ్ తీసేయాలని ప్రార్థించమని అడిగారు నా తండ్రి, ఒకవేళ బ్రదర్ వాళ్ళ తప్పు ఏదైనా ఉంటే, తెలియక ఏదైనా విషయంలో తప్పు చేస్తుంటే నా ప్రభ క్షమాపణ అడిగే హృదయాన్ని నా బిడ్డలకు ఇచ్చి నా తండ్రి, వారి మీద పెట్టిన ఆ ట్రావెల్ బ్యాండ్ తీసివేసి నా తండ్రి క్షేమంగా వారి దేశానికి దేశానికి క్షేమంగా చేరుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒక దారి కాకపోయినా వేరే దారి మీరు చూపిస్తారు, ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి మీరు సహాయం పంపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఏ విషయంలో కూడా బిడ్డలు ఇబ్బంది పడకుండా, ఆర్థికంగా బిడ్డలు నా ప్రభ ఇబ్బందులు పడకుండా వారికి కావాల్సిన సహాయాన్ని మీరే పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఏ సిస్టర్ అయితే వారి కుటుంబంలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అని, మానసికంగా వేదనతో ఉన్నానని నా ప్రభా బిడ్డ ప్రార్థించమని అడిగిందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మీ పాదాల దగ్గరకు వచ్చిన తర్వాత వారికి ఉన్న సమస్యల గురించి మర్చిపోయే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. నా తండ్రికి అప్పగించాను, నా తండ్రే చూసుకుంటాడు, ఇక్కడ నేను ఆలోచించాను, నేనేమి చేయలేను అనే హృదయాన్ని నా ప్రభా బిడ్డలో కలిగించండి నా తండ్రి. సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల మీద ఆలోచన పెట్టి భయపడకుండా, అధైర్యపడకుండా, అవిశ్వాసులుగా మారకుండా, ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నాను, ఎక్కడ నేను పడిపోయాను అని గ్రహించుకొని వారు చేసిన తప్పు పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తీసివేసిన ప్రభా, మానసికంగా ఆ సమస్యల మీద బిడ్డల ఆలోచనలు పెట్టకుండా నా ప్రభా బిడ్డలు ప్రశాంతంగా ఉండేలా విశ్వాసంతో ధైర్యంతో నా ప్రభా బిడ్డలు నింపండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఆమె భర్త హెల్త్ కొరకు నా ప్రభా ఆరోగ్యం మరి ఎలాంటి అనారోగ్యంతో ఉన్నారు మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభా, థైరాయిడ్తో బాధపడుతున్నారు, గర్భాశయ క్యాన్సర్తో, గర్భాశయంలో నీటి బుడగలతో నా తండ్రి, క్యాన్సర్ గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారు, పది సంవత్సరాల నుంచి ఫిట్స్తో నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా ప్రభ. రెండు సంవత్సరాల నుంచి విపరీతమైన దగ్గుతో బాధపడుతున్నానమ్మా, స్వస్థత కొరకు ప్రార్థించమన్నారు నా తండ్రి. ఈ ప్రార్థన అవసరతలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా తండ్రి, నేనే పాటిదాన్ని నా ప్రభ. ఈ పాదాలు మీ పాద ధూళి దుమ్ముతో కూడా నేను సమానం కాలేను కదా నా తండ్రి. జాలిగల దేవా, మీ దగ్గరకు వచ్చిన ప్రార్థన అవసరతలు మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి పక్షపాతంతో ఎవరైతే నడవలేని పరిస్థితిలో ఉన్నారు, దగ్గు జలుబు జ్వరంతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, గుండె జబ్బులతో బాధపడేవాళ్ళు, నరాల బలహీనత, కళ్ళ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో, కడుపులో నొప్పితో నా ప్రభా, పీసీఓడితో ఎవరైతే బాధపడుతున్నారో, జీర్ణ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, ఒక్కసారి బిడ్డల వైపు చూసి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభు సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి. మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. ప్రతి ఒక్కరు మీ శక్తి తెలుసుకునేలా ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఏ కుటుంబం అయితే శోధనల గుండా వెళ్తున్నారు, శ్రమల గుండా వెళ్తున్నారు, ప్రతి ఒక్కరికి ముందు మీరే ఉండి నా ప్రభా ఆ వచ్చిన శ్రమలు ఎలా తట్టుకోవాలి, వచ్చిన సమస్యలు ఎలా జయించాలి నా ప్రభా బిడ్డలకు నేర్పించండి, ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. ఒక్క దినమందే యోబు గారికి ఉన్న సమస్తము కోల్పోయాడు, బిడ్డల్ని కోల్పోయాడు, ఆస్తిపాస్తుల్ని కోల్పోయాడు, ఒంటరి వాడైపోయాడు. అయినా సరే నా తండ్రి భయపడలేదు, అధైర్యపడలేదు, అవిశ్వాసిగా మారలేదు. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నా తండ్రికే మహిమ కలగాలి అని నా ప్రభు ఎంత చక్కటి మాట మాట్లాడాడు.
అలాంటి మాటలు నా ప్రభ, అలాంటి మనసు, అలాంటి ధైర్యాన్ని నా ప్రభ ఇచ్చింది మీరే నా తండ్రి. యోబు గారంత నీతి పరులం కాదయ్యా, ఆయనంత యథార్థవంతులు అంతకన్నా కాదు నా తండ్రి. ఆయన మీరు పక్షపాతి కారు నా ప్రభ. బిడ్డల సమస్యల మీద బిడ్డలు ఉన్నారు, సమస్యల్లోనే బిడ్డలు జీవిస్తున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా నా కుటుంబ పరిస్థితి మారలేదు అని ఆలోచిస్తున్నారు. కానీ ఇంకా నేనే ఎక్కడన్నా మారాలా, నేనే ఎక్కడన్నా జారిపోతున్నానా అని గ్రహించుకోలేకపోతున్నారు నా తండ్రి. ఎన్ని సమస్యలు శ్రమలు ఎదురైనా సరే ధైర్యంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. అలాగే నా తండ్రి, మరి బిడ్డలు ఏ సిస్టర్ అయితే నా తండ్రి ఆమెకున్న కూతుళ్ళకు నా ప్రభా బ్యాంక్ జాబ్స్ రావాలని ప్రార్థన చేయమందు ఒక్కసారి ఆ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. యవనస్తులు నా తండ్రి లోకంలో పడకుండా, లోకాన్ని వెంబడించకుండా మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే మనసుని ఆ బిడ్డలకు అనుగ్రహించిన ప్రభా. వారికి ఉన్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానంతో బిడ్డలు నింపిన ప్రభా ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే నా తండ్రి కుటుంబం మొత్తం మారు మనసు పొందాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా కుటుంబంలో అందరూ మారు మనసు పొందాలి, నా తండ్రికి ఇష్టలుగా నా కుటుంబం జీవించాలి అని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న అప్పుల నుంచి బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం నా ప్రభా. మీరు అద్భుత కార్యం కుటుంబాల్లో జరిగించే వరకు నా తండ్రి బిడ్డలు సహనాన్ని కోల్పోకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా, ధైర్యాన్ని కోల్పోకుండా, నిరీక్షణ కోల్పోకుండా నా ప్రభా నూతన ధైర్యాన్ని, నూతన విశ్వాసాన్ని, నూతన నిరీక్షణను బిడ్డల్లో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాలు కావట్లేదు, వివాహ వయసు దాటిపోతుందని నా ప్రభా బిడ్డలు ప్రార్థించమని అడిగారు. ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మరి అంత డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ లోకస్తులాగా బిడ్డలు ఆలోచించి సెటిల్ అయిన తర్వాత చేసుకుందాంలే అని నా ప్రభా డిలే చేస్తుంటే క్షమించండి నా తండ్రి, వెర్రివాళ్ళం నా ప్రభా. ఈ లోక జ్ఞానంతో ఆలోచిస్తే నా తండ్రి ఆ తర్వాత మేమే బాధపడాలని అది గ్రహించుకోలేని పరిస్థితిలో ఉన్నాం నా తండ్రి. బిడ్డలకు నా ప్రభా బిడ్డల మీద జాలిపడి కనికరపడి మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే అటువంటి సంబంధాలు బిడ్డలకు వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయరాదన్నారు నా తండ్రి. మాకున్న అనుభవంతో, మాకున్న జ్ఞానంతో మేము సంబంధాలు కుదిరిస్తే, వివాహాలు జరిపిస్తే నా తండ్రి ఆ కుటుంబాలు నిలబడవు నా ప్రభ. ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. మాకున్న జ్ఞానంతో, మాకున్న అనుభవంతో మేము కుదిరిస్తే ఆ బంధాలు ఎలా ఉంటాయో నా ప్రభ మాకు చూపిస్తున్నారు నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మీ మీద ఆధారపడకుండా నా తండ్రి మా సొంత ఆలోచన చేయడం తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మీరు జతపరిచి మీ చిత్తంలో నా ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగి మీ మాట చొప్పున ప్రతి విషయంలో మీకు భయపడతా జీవించే అటువంటి బిడ్డల్ని మీ బిడ్డలకు జతపరిచి నా ప్రభా వారిద్దరి వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి, మీ దయను బట్టి మీరు జతపరిచిన బిడ్డలను బట్టి మీకే స్తోత్రం ప్రభా. మరి ఈ నెలలో ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో నా ప్రభా, ఆ తల్లిదండ్రుల ముందు మీరే ఉండి ఆ వివాహాల్లో ముందు మీరుంటే చాలు నా తండ్రి. కనాను బిడ్డలు మీరున్నారు కాబట్టి నా తండ్రి, ద్రాక్షరసం అయిపోయినా సరే మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చి ఆ లోటు అనేది కనపడకుండా చేశారయ్యా. అంత గొప్ప శక్తి ఎవరికి ఉండిద్దయ్యా? అంత గొప్ప అద్భుత క్రియలు ఎవరు చేస్తారయ్యా? జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల వివాహాల్లో మీరుంటే చాలు నా తండ్రి, ఎటువంటి ఆ లోటు అనేది ఆ వివాహంలో ఉండదు, ఉండనివ్వరు నా తండ్రి. అప్పుల పాలవ్వకుండా బిడ్డలు ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా, ఆ వివాహాల్లో ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా నా ప్రభా, వివాహానికి కావలసిన డబ్బులు మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. త్వరగా ఇచ్చేలా వాళ్ళ మనసును మార్చమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే విడిపోయిన భార్య భర్తలు ఉన్నారు, కలవాలని ఆశ కలిగి ఉన్నారు, ఆ నూతన మనసు ఇచ్చింది మీరే నా తండ్రి. నూతన హృదయాన్ని ఇచ్చింది మీరే నా ప్రభ. నేను నా భార్య కలిసి ఉండాలి, నేను నా భర్త కలవాలి అని ఎవరైతే నా తండ్రి మీరిచ్చిన మనసుతో ఆలోచిస్తున్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఒకవేళ బిడ్డలు మీ మాట చొప్పున నడుచుకోకుండా నా తండ్రి మరి విడిపోయేదాకా వెళ్ళారంటే అదే తప్పు మాదే నా తండ్రి. మీ తప్పు మీదే, మీ మాట లెక్క చేయకపోవడం మాదేనయ్యా తప్పు. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించిన నా ప్రభు. ఒక గద్దింపు చేసేన మరలా ఒక ఎడల ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ప్రతి ఒక్కరు విడిపోయిన భార్య భర్తను తిరిగి నా ప్రభు బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా తండ్రి గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారు, ఎన్నో సంవత్సరాలు అయిందమ్మా వివాహం, ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, అయినా సరే మాకు బిడ్డలు కలగలేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, దుఃఖంలో ఉండిపోయారు నా ప్రభ, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. ముసలివాళ్ళమైనా సరే గర్భఫలాన్ని ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. గర్భాన్ని తెరవగల శక్తి గల దేవా మీకే స్తోత్రం. బిడ్డలు అనుగ్రహించగల శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఎలా ప్రార్థన చేయాలి, మీ మనసుకు నచ్చే ప్రార్థన బిడ్డలు ఎలా చేయాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించి అందరితో సమాధానంగా ప్రేమగా నడుచుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన ప్రభ, గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం బిడ్డలు పొందుకోవాలంటే అంత గొప్ప సర్వాధికారి సర్వ సృష్టికర్త మీరిచ్చే బహుమానం మేము పొందుకోవాలంటే మేమెంత లోపడి జీవించాలి, మేమెంత మీకు నమ్మకస్తులుగా ఉండాలి, మేమెంత మీ మీరు మెచ్చుకునేలా ప్రవర్తించాలో బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరి గర్భాలను బిడ్డలు తెరిచిన ప్రభ, మీ గొప్పతనం తక్కువైంది, మీ బాహుబలం తక్కువైంది కాదు అని బిడ్డలు తెలుసుకునేలా అద్భుత కార్యాలు నా ప్రభ బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి, మీ దయను బట్టి ఎవరెవరైతే గర్భఫలాలు పొందుకున్నారు మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచి వేయండి నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని నా ప్రభ మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి రిపోర్ట్ నార్మల్ గా వచ్చేలా, ప్రతి స్కానింగ్ నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలిద్దరి చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనుకోని ఆపదలు బిడ్డలకు రాకుండా మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే మీరిచ్చిన గర్భఫలాన్ని తీసివేయాలనే ఆలోచనతో ఉన్నారు, భార్యాభర్తల మధ్య ఉన్న గొడవ వల్ల మరి మీరిచ్చే బహుమానం వద్దని కాదనుకుంటున్నారు, ఒక్కసారి ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఒక గద్దింపు చేసైనా సరే నా తండ్రి అలాంటి ఆలోచన తీసివేయమని, అపవాది తెచ్చే ఆలోచనలు తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే డెలివరీలకి సిద్ధంగా ఉన్నారు ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీ నా ప్రభ మీరు అనుగ్రహించండి నా తండ్రి. మనుషులైతే చెప్తారు అమ్మా నీకు నార్మల్ కాదు అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభ, మీరుంటే చాలు నా తండ్రి. ఖచ్చితంగా ఏ ప్రాబ్లం లేకుండా ఎంత భయంకరమైన ప్రాబ్లం అయినా సరే అది నార్మల్ డెలివరీకి వచ్చింది నా తండ్రి. అంత శక్తి మీకు మాత్రమే ఉందయ్యా. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డల నా ప్రభ ఎటువంటి అనారోగ్య పరిస్థితి బిడ్డలకు రాకుండా ఏ బిడ్డ అయితే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారు ఆ బిడ్డలు బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే, ఎలాంటి నష్టాల్లో నడిచే వ్యాపారమైనా నా ప్రభ దాని లాభాల్లోకి తీసుకురాగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. వారు చేస్తున్న ప్రతి వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపు చేయండి నా తండ్రి. ఆ జ్ఞానం మీరిస్తేనే నా ప్రభ బిడ్డలు ముందుకెళ్ళగలరు. మీరుండి ముందు నడిపిస్తేనే నా తండ్రి బిడ్డలు నా ప్రభ మన వ్యాపారాన్ని మంచి లాభాలు నడిపించాలంటే ఆ బిడ్డల ముందు మీరుంటేనే నా తండ్రి. ప్రతిదీ కూడా మీ హస్తాలకు అప్పగించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి విషయానికి మీ మీదే ఆధారపడాలి. ప్రతి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా అది మీకు అప్పగించిన తర్వాతే ఆ నిర్ణయం స్థిరపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎంత సంపాదించినా, ఎంత మంచి పేరు ప్రతిష్టలు వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే తగ్గింపు కలిగి దీన మనసు కలిగి ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. అలాగే ఎవరైతే డిఎస్సిలో కాల్ లెటర్ కోసం ప్రార్థించమని అడిగారు నా ప్రభా. మరి ఎన్నో సంవత్సరాల నుంచి రాస్తున్నారని చెప్పారు, అయినా సరే ఉద్యోగం రాలేదు తండ్రి. ఒకవేళ అన్ని సంవత్సరాలు వాళ్ళ సొంత జ్ఞానం మీద ఆధారపడ్డారేమో, అందుకే ఉద్యోగం పొందుకోలేదు. కానీ మీరు చెప్పారమ్మా, మీకు జ్ఞానం కొద్దిగా ఉంది, నన్ను అడగమని మీరు చెప్పారు. మీరిచ్చే జ్ఞానంతో బిడ్డలు రాశారు. ఖచ్చితంగా బిడ్డలు ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించమని, మీరు ఉద్యోగం ఇచ్చే వరకు అధైర్యపడకుండా, అల్ప విశ్వాసంతో లేకుండా విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ, మరి డిగ్రీ కోసం నా తండ్రి, డిగ్రీ సీటు కోసం ఎవరైతే ప్రార్థించమని అడిగారు, అన్నీ ఎంటర్ చేసినవన్నీ కూడా రాంగ్ అని చూపిస్తున్నాను, బిడ్డ టెన్షన్ పడుతుంది నా తండ్రి. ఆ బిడ్డకున్న టెన్షన్ తీసివేసిన ప్రభ, మరి బిడ్డకి సీట్ వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగాల కోసం నా ప్రభ ఉద్యోగం పోగొట్టుకున్నారు, ప్రతి ఒక్కరు ఉద్యోగం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. పరిస్థితిని ఒక్క రాత్రిలోనే నా ప్రభ యోసేపు జీవితాన్ని మార్చేశారు నా తండ్రి. ఎక్కడో జైలులో బానిసగా ఉండాల్సిన యోసేపుని ఒక్క రాత్రిలోనే నా ప్రభ ఆ దేశానికి ప్రధాని అంతగా హెచ్చించారు నా ప్రభ. అంత గొప్ప శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదయ్యా. పక్షపాతికి చూపని దేవా మీకే స్తోత్రం. బిడ్డలు ఉద్యోగాలు పోగొట్టుకున్నారు, ఉద్యోగాలు లేవు అని బిడ్డలు బాధపడుతున్నారు. ఒక్క రాత్రిలోనే నా కృప బిడ్డల జీవితాలు మార్చివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ ఎడల లోబడి నా ప్రభ, మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే హృదయాల బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ, వారికి వారికి కావలసిన ఉద్యోగాలు, చేయదగిన ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎక్కడెక్కడైతే నా ప్రభ యుద్ధాలు జరుగుతున్నాయో, గొడవలు జరుగుతున్నాయో నా తండ్రి, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా ప్రభ. శాంతిని మీరు అనుగ్రహించండి నా తండ్రి. మీరు శాంతిని మీరు కోరుకుంటారు నా తండ్రి. యుద్ధాన్ని మీరు కోరుకోరు నా ప్రభ. యుద్ధాలను ఆపివేసి కఠినమైన హృదయాలు కరిగింపచేసి నా తండ్రి, మరి బిడ్డలకి మెత్తటి మనసు నింపమని, దీర్ఘశాంతాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవ్వరూ కూడా నా ప్రభ బిడ్డలు ఇబ్బంది పడకుండా మీ కృపను బట్టి నా ప్రభ బిడ్డలు విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే దూర ప్రాంతాలకి, దూర దేశాలకి పనుల కోసం వెళ్ళారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఊరు కాని ఊరు, దేశం కాని దేశం వెళ్ళినప్పుడు బిడ్డలు భయపడకుండా, అధైర్యపడకుండా, బాధపడకుండా, నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నేను గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా సరే నా తండ్రి నాకు తోడున్నాడు అనే ధైర్యాన్ని మీ మాటలు బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ధైర్యం తెచ్చుకునేలా మీ కృప అనుగ్రహించండి. వారు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారు ఆ యజమానుడికి నా ప్రభు బిడ్డల మీద జాలి దయ పుట్టించి, ఎంత దూరం నుంచి వచ్చారు, అందరినీ వదిలేసి వచ్చారు కదా, వారిని నేనెలా ఇబ్బంది పెట్టగలను అనే మనసుని బిడ్డల మీద జాలిని నా ప్రభ, దయని నా ప్రభ ఆ యజమానుడికి కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకానొక సమయంలో యోసేపు గారు నా ప్రభ బానిసగా అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. ఒకరికి మా మీద దయ కలగాలన్నా, ఒకరికి మా మీద జాలి కలగాలన్నా అది మీరిస్తేనే నా ప్రభ.
బిడ్డలకి నా ప్రభా మీరే తోడుగా ఉండి ఎవరూ వారిని ఇబ్బంది పెట్టకుండా వారి తోటి వారి కూడా బిడ్డలతో సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనుకోని ఆపదలు బిడ్డలకు రాకుండా వారి చుట్టూ, వారి పనిచేస్తున్న ఆఫీసుల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు వారి శక్తి లోపం లేకుండా నమ్మకంగా పనిచేయాలనే హృదయాలను నా ప్రభా బిడ్డలకు కలిగించండి నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు నా ప్రభా యజమానులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎవరైతే ట్రావెల్ బ్యాన్ పెట్టారో తీసివేయమని ప్రార్థించమని అడిగారు. బిడ్డలు ఇంకొకసారి జ్ఞాపకం చేసుకుని బిడ్డలు క్షేమంగా మా దేశానికి తీసుకురమ్మని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో నా ప్రభా తెలియక మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే నా తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మేం చేసిన తప్పు దయతో క్షమించండి. మా వల్ల ఎవరైనా ఇబ్బంది పడుంటే, బాధపడుంటే వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాలను మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం. క్షమించే మనసుని మాకు ఇవ్వండి నా ప్రభా. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా తండ్రి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.